వాళ్ళు వివాహానికి వయసు వచ్చిన తర్వాత వివాహం చేసుకునేదానికి కూడా ఆనాటికి ఈ సుకన్య యోజన పథకంలో ప్రవేశపెట్టిన మనం డిపాజిట్ వాళ్ళకి అన్ని విధాలుగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో సుకన్య యోజన పథకం. అలాగనే అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాడు. పేద బడుగు బలహీన వర్గాల కోసం ముద్రా లోన్లు ఏర్పాటు చేశాడు. వీధి వెండర్స్ అంటే చిరు వ్యాపారుల కోసం ఈ రోజు మనం చేయూత అనేది చెప్పుకుంటున్నామో ఆ చేయూత అనేది స్వనిధి అంటే ప్రతి ఒక్కరికి కూడా 10,000 రూపాయలని ఏ అర్హత లేకపోయినా సరే వాళ్ళకి ఆధార్ కార్డు ఉంటే, బ్యాంక్ అకౌంట్ ఉంటే నేను వ్యాపారం చేసుకుంటానని బ్యాంకు దగ్గరికి వెళ్తే అడిగితే ఖచ్చితంగా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి పథకాల్ని ప్రవేశపెట్టాడు. జాతీయ అభివృద్ధితో పాటు, జాతీయ రహదారులతో పాటు, రైల్వేస్ అభివృద్ధితో పాటు, విమానాశ్రయాల అభివృద్ధితో పాటు అనేక రకాలైన రోడ్లు అనుసంధానం చేస్తున్నాడు. రైతుల కోసం నదులు అనుసంధానం చేస్తున్నాడు. ఈ రోజు మనకి సాగరమాల సముద్రం ఎక్కువగా ఉందనే ఉద్దేశంతో సముద్రం వెంట కూడా మనకి జాతీయ రహదారిని ఏర్పాటు చేసి సాగరమాలగా మనకి ఏర్పాటు చేస్తున్నాడు. అలాగనే పట్టణాభివృద్ధి కోసం ఉదాహరణకి మన కావలి పట్టణంలో తీసుకుంటే 100 కోట్ల రూపాయలు కావలి పట్టణానికి కేంద్ర ప్రభుత్వం నిధుల్ని మనకి ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి కుళాయి, జలజీవన మిషన్ పేరుతోటి ప్రతి ఇంటికి కేంద్ర ప్రభుత్వం కుళాయి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కావలి పట్టణంలో రహదారుల అభివృద్ధి కోసం, సిమెంట్ రోడ్ల అభివృద్ధి కోసం, అలాగనే సెంట్రల్ లైటింగ్ కోసం ఈ రోజు అనేక రకాల అభివృద్ధి సంక్షేమ పథకాల్ని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇవన్నీ మీకు తెలియాలనే ఉద్దేశంతో అనేక రకాలైన స్కీమ్స్ మనకి ఇచ్చారు. ఈ స్కీమ్స్ లో ప్రతి మహిళ కోసం, ప్రతి పురుషుడు కోసం, అలాగనే బాలింతల కోసం, యువ విద్యార్థుల కోసం, ఈరోజు వైద్యుల కోసం, వైద్యులు అంటే ఈరోజు మన దగ్గర వైద్యం చాలా తక్కువగా ఉండింది. ఇటీవల కాలం హాస్పిటల్స్ తక్కువగా ఉన్నాయి, డాక్టర్స్ తక్కువ.